అందరికీ నమస్కారం. Shasthra Prakaram ఛానల్కి స్వాగతం. కలలో బంగారాన్ని చూస్తే లక్ష్మీదేవి వస్తుందనేదానికి సంకేతం. త్వరలోనే డబ్బు బంగారం పొందుతారు. కలలో తేనెటీగ గూడును చూసినా మంచిదే, అకస్మాత్తుగా డబ్బును పొందుతారు. కలలో ఎలుకపై గణేశుడు సవారీ చేయడం శుభ సంకేతంగా పరిగణిస్తారు. ఎలుకను చూడటమంటే ఇంట్లోకి డబ్బు వస్తుందనేదానికి సంకేతం. విడిగా కాకుండా ధరించిన ఉంగరం చూస్తే అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ముత్యాల ఉంగరం కనపడటం వల్ల ప్రత్యేక ప్రయోజనాలుంటాయి. ఎద్దుల బండి కనిపిస్తే పెద్ద తిరుగుబాటు జరగబోతోందని అర్థం. చీకటి మేఘాలు కనపడటం అశుభం. జీవితంలో కొన్ని అడ్డంకులను ఎదుర్కోబోతున్నారని అర్థం. నల్లకాకి కనిపిస్తే అశుభం, పెద్ద ప్రమాదం జరగబోతోందని అర్థం. లేదంటే మీకు దగ్గరగా ఉండేవారి అశుభవార్తను వింటారనే అర్థం. రక్తస్రావం కనిపిస్తే జాగ్రత్తగా ఉండాలి, సుదీర్ఘమైన అనారోగ్యం కలగబోతోందని అర్థం. ఇల్లు కూలిపోతున్నట్లు కనపడటం తుఫాను లేదంటే సుడిగాలి లాంటిది చూసినా అశుభమే, దురదృష్టం వెంటాడబోతోందనే అర్థం. కలలో పాము కనిపించినా లేదంటే పాము పుట్ట నుంచి బయటకు వస్తున్నట్లు కనపడితే జీవితంలో ఏదైనా మంచి జరగబోతుందనేదానికి సంకేతం. భవిష్యత్తులో అకస్మాత్తుగా డబ్బు వస్తుందనేదానికి ఒక సూచనగా భావించాలి. కలలో చెట్టు ఎక్కినట్లు కనపడితే హఠాత్తుగా డబ్బు అందుకుంటారు. ఆకస్మిక డబ్బు ధనవంతులుగా మారుస్తుంది. నృత్యం చేస్తున్న స్త్రీని కలలో చూడటం శుభప్రదం. భవిష్యత్తులో ఆకస్మిక చెల్లింపులుంటాయనేదానికి సంకేతం.
మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి ఇతరులకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.